హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. మల్కాజ్గిరిలో ఒక ప్రత్యేకత, భారతదేశంలో అతిపెద్ద పార్లమెంటు మల్కాజ్గిరి. సో అందులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఇక్కడ etela rajender గారి ప్రధాన కోడలు ఈటెల క్షమిత గారు ఉన్నారు. సో ఇక్కడ మొత్తానికి వాళ్ళ మామగారికి మద్దతుగా, రాజేందర్ అన్న గారికి మద్దతుగా తను ఈ మహిళలతోని మమేకమై ప్రచారం నిర్వహిస్తున్నారు. సో ఈరోజు చూద్దాం ఏ విధంగా ప్రచారం ఉన్నది, ఏ విధంగా ప్రజల మద్దతు ఉందో అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్కారం.
ఎలా ఉంది ఇక్కడ ప్రచారం, ఎలా ఉంది మొత్తం ఓవరాల్గా ఈ పార్లమెంట్లో ఏ విధంగా ఉంది?
ఇక్కడ ప్రచారం చాలా హుషారుగా ఉంది. మొత్తం పార్లమెంట్ లో కూడా చాలా జోరుగా కొనసాగుతుంది.
ఓకే,
ఏ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ, ఇప్పుడు మనకి ఏడు కాన్స్టిట్యుయెన్సీలు కదా, ఏడు నియోజకవర్గాలు, ఎక్కడ చూసినా కానీ etela rajender గారికే ఓటేస్తాం అంటున్నారు. మోడీ గారు ఉండాలి, సెంట్రల్లో మోడీ గారు ఉండాలి, ఇక్కడ etela rajender గారు ఉండాలి అని వాళ్ళే చెప్తున్నారు.
ప్రధానంగా etela rajender గారికి ఓటు వేయాలంటే ఎందుకు ఓటు వేయాలని క్వశ్చన్ చేస్తే మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ మేము ఎల్లప్పుడూ ప్రజల మనుషులం, అట్లా చాలా కారణాలు ఉన్నాయి కానీ కొన్ని చెప్తాను.
ఓకే, కొన్ని చెప్పండి.
సో ఫస్ట్ అయితే మేము ఎల్లప్పుడూ మామయ్య గారు గత ఇరవై రెండు సంవత్సరాలలో రాజకీయంలో ఉన్నారని అన్నా కానీ ప్రజాసేవలో ఉన్నారని నేను ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. సో మేము ఎప్పుడు ప్రజల మనుషులము. మీరు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా సరే తనకి కానీ మాకు కానీ ఎప్పుడైనా ఫోన్ చేయవచ్చు, ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, అదో ప్రోటోకాల్ ఉండదు. మీరు ఏ ఎప్పుడైనా కానీ మా గేట్ తలుపులు తెరిచే ఉంటాయి, మా దర్వాజాలు తెరిచే ఉంటాయి, మీరు ఏమున్నా కానీ మా ఇంటికి రావచ్చు. అది ఫస్ట్. సెకండ్, మేము చూసినట్టయితే మ్యాప్లో సెంటర్ లొకేషన్లో ఉంటాము.
ఓకే,
సో చాలా ఈజీ యాక్సెస్ అంటారు కదా అట్లా అది. థర్డ్, ఇంకా మీరు హుజరాబాద్ డెవలప్మెంట్ చూసే ఉంటారు. సో ఇప్పుడు మల్కాజ్గిరిలో మనకి ఇప్పుడు రైల్ కంటోన్మెంట్ నియోజకవర్గమే చూసినట్టయితే ఆ రైల్వేస్ కానివ్వండి, దానికి ఫ్లైఓవర్స్ కానివ్వండి చేయడం కానివ్వండి, అవన్నీ అవన్నీ జరగాలి అని అంటే మన మామయ్య గారితో bjp పార్టీ తోటే అవ్వబోతుంది.
ఓకే, నడుచుకుంటారు. ఓకే ఓకే
అట్లానే ఇప్పుడు ఇంకొక పార్టీస్ మీరు వేరే పార్టీస్ని కూడా చూసినట్టయితే, ఇతర ఆపోనెంట్ పార్టీస్ని కూడా చూసినట్టయితే ఎవరికి అయినా కానీ వాళ్ళకి సరిగ్గా పిఎం క్యాండిడేట్ లేరు.
ఓకే ఓకే
అంటే ఇప్పుడు రాహుల్ గాంధీయే కావచ్చు, ఆర్ ఇప్పుడు టీఆర్ఎస్ నే తీసుకున్నాం అనుకోండి, ఎవరికి లేరు. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా సరిగ్గా లేదు, వాళ్ళ ప్యాంప్లెట్లో లేదు, వాళ్ళ స్టిక్కర్లో లేదు.
రైట్. ఒకటి మేడం, ఒక్కటి ప్రధానంగా బీఆర్ఎస్ ఒక ప్రధాన అంశం హైలైట్ చేస్తుంది, etela rajender నాన్ లోకల్, నూట అరవై కిలోమీటర్ నుంచి వచ్చిన వ్యక్తి అని చెప్పేసి చెప్తున్నారు. దానికి మీరే సమాధానం ఏం చెప్తారు?
నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మేము నాన్ లోకల్ కాదండి.
ఓకే
మామయ్య గారు ఇరవై మూడు సంవత్సరాలు అల్వాల్లో నివసించారు.
ఓకే
దాని తర్వాత తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు తుమ్ముకుంటాలో ఏరియాలో ఉంటున్నాము.
ఓకే అక్కడ ఓటర్లు
మేము almost thirty three years thirty three years ఇక్కడే ఉన్నాము.
అదే
నమస్కారం. సరే, పార్లమెంట్ ఎన్నికలకి bjp కోటే అండి etela rajender గారికి, మోడీ గారికి. ఇప్పుడు ప్రధానమంత్రి ఎన్నికలు కాబట్టి మోడీ గారు ఉంటేనే బాగుంటది, సో వేయండి ఈసారి.
యా యా చెప్పండి మేడం.
ఎక్కడ ఆపేసిన?
ఎస్, అంటే అంటే మీరు ఇక్కడనే లోకల్లో ఉంటారు కదా.
సో మేము ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై రెండు సంవత్సరాల నుండి మేము లోకల్, ఇక్కడ మేము ఇక్కడనే ఉంటున్నాం.
Okay okay
plus మీరు మల్కాజ్గిరి మ్యాప్ చూసినట్టయితే మా ఇల్లు సెంటర్ పాయింట్ అన్నమాట.
okay okay
ఏదైనా మాక్సిమం ఒక thirty kilometres forty kilometres radius లోనే మా సెంటర్ పాయింట్ ఇల్లు.
okay okay
so ఇంకా మేము లోకల్ కాకపోతే ఇంకెవరు లోకల్? చేవెళ్ళ నుండి వచ్చిన వాళ్ళు లోకల్ కాదు కదా, మేమే కదా లోకల్.
okay రైట్. రెండో విషయం ఏంటంటే మేడం, ఈ గజ్వేల్లో హుజురాబాద్లో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా అని చెప్పేసి ఒక ప్రధానంగా మీ అక్కడ లోకల్ ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి ప్రధానంగా ఆరోపిస్తున్నాడు. దానికి మీ సమాధానం మేడం?
నేను ఆల్రెడీ దీని గురించి చెప్పినాను. నేను కౌశిక్ రెడ్డి ఏం చెప్పినారో నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు.
ఓకే ఓకే
కానీ ఒకటైతే చెప్పగలుగుతా, మేము బ్లాక్ మెయిల్ రాజకీయాలు ఎప్పుడు చేయలేదండి. మేమైతే ఆ చౌరస్తాలో నిల్చొని మా శవయాత్రకు రండి అని మేము ఎప్పుడు చెప్పలేదు. మేము వెయ్యి కోట్లు ఇప్పిస్తాం మా డాడీ తోటి అని మేమైతే చెప్పలేదు.
ఓకే
మాదంతా స్ట్రీట్ ఫైట్ కాదు, స్ట్రేట్ ఫైట్ ఉంటుంది.
ఓకే ఓకే మేడం. అంటే
నమస్కారం. సరే, పార్లమెంట్ ఎన్నికలకి bjp కోటేయండి etela rajender గారికి, మోడీ గారికి. మోడీ గారు ఉంటుంది
మేడం వాళ్ళ కోడలు, సార్ వాళ్ళ కోడలు.
ఇంట్లో కూడా అందరికీ చెప్పండి అన్న.
రైట్ మేడం, ఇంకో విషయం ఏంటంటే ఈటెల వారసులుగా క్షమితగా రాబోతున్నారు రానున్న రోజుల్లో. మీరు చూసారు గజ్వేల్ చాలా యాక్టివ్గా ప్రచారం చేశారు అండ్ మల్కాజిగిరిలో మీరే సెంట్రల్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలుస్తున్నారు. ఏంది ఫర్దర్గా ఫ్యూచర్ ప్లాన్ ఏమన్నా ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసే ఏమైనా ఆలోచన ఉందా?
అలా ఏం లేదు, నా ఉడత భక్తి సహాయం లాగా నేను కూడా, ఎందుకంటే ఇది పెద్ద నియోజకవర్గం, దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం కాబట్టి అందరినీ కలవడం మామయ్య గారికి కుదురుతుంది కుదరదు.
ఓకే.
సో అందుకే నేను కూడా నా తరఫు సహాయం చేస్తున్నాను.
మీరు మీరు గజ్వేల్లో తిరిగారు అండ్ హుజూరాబాద్లో చూసారు, అక్కడికి ఇక్కడ ప్రజలకు ఏం డిఫరెన్స్ ఉందంటారు ప్రచారంలో కానీ అన్ని విషయాల్లో ఏం డిఫరెన్స్ కనపడుతుంది మీకు?
సో గజ్వేల్లో మెయిన్గా ఏమైపోయింది అని అంటే అక్కడ వాళ్ళు బీఆర్ఎస్ కి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ అని అనుకున్నారు, లేకపోతే వాళ్ళకి తెలిసిన పార్టీస్ ఉట్టి బీఆర్ఎస్ ఇంకా కాంగ్రెసే, bjp ఉంది అని రూట్ లెవెల్ వరకు లేకుండే.
ఓకే ఓకే
ప్లస్ గజ్వేల్లో మెయిన్గా నమస్కారం అందరికీ నమస్కారం. సారి పార్లమెంట్ ఎన్నికలకి bjp కోటేయండి. మేము ఇట్లా వెళ్తుంటే మీరు మధ్యలో కనిపించినారు కాబట్టి మీకు చెప్పడం మా బాధ్యత. సో మీకు కూడా చెప్తున్నాము, సారి పార్టీలకు అతీతంగా వ్యక్తిని చూసి ఓటేయండి. Thank you.
Etela Rajender గారి కోడలనా?
Bharat Mata key. Right madam చెప్పండి, అంటే అక్కడ ఇక్కడ డిఫరెన్స్ ఏమున్నది మీకు స్పెషల్గా?
So గజ్వేల్లో మెయిన్గా ఏం జరిగింది అంటే అక్కడ ఎక్కువ మద్యం రాజకీయం, బిర్యానీ రాజకీయం, లేకపోతే లీడర్స్ని భయపెట్టే రాజకీయం, ఆ ప్రలోభాలు చేసే రాజకీయం, జనాలని లీడర్స్ని అందరినీ, అంటే మీకు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ రాదు, మీకు ఈ స్కీమ్ రాదు, మీకు ఇది రాదు అని చెప్పి చేసే రాజకీయాలు ఎక్కువ ఉండే.
ఓకే ఓకే ప్రలోభాలు. ఓకే ఓకే
ఇప్పుడు నేను చూసినట్టయితే అక్కడ చాలా మటుకు ఇప్పుడు are and are colony ఉంది, వాళ్ళు చాలా భయపడుతుండే అనమాట. అంటే మేము నేను వెళ్ళినప్పుడేమో ఇంకోండి మా మా ఇల్లు ఇంత చిన్నగా ఉంది, ఎయిటీ యార్డ్స్ లో మా ఇల్లు ఉంది, మా కొడుకు పెళ్ళి అవ్వట్లేదు, అందరం ఇంట్లోనే ఉంటే ఎట్లా అని.
Okay
కానీ మళ్ళీ వాళ్ళే వాళ్ళే భయపడ్డారు, అమ్మ మళ్ళీ kcr వస్తాడు, మళ్ళీ kcr వస్తే మాకు ఆ వచ్చేవి కూడా రాకుండా పోతాయి అని.
okay
అట్లా చాలా మటుకు ఆ జనాలు ఆ భయం ఉండే.
okay right. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ రేపు గెలిస్తే మల్కాజ్గిరిని ఏ విధంగా డెవలప్ చేయాలని ఒక ప్రణాళిక ఏ విధంగా పెట్టుకున్నారు? దాంట్లో మరి మీరు ఇప్పుడు ప్రచారానికే ఉంటారా, తర్వాత కూడా మీరు ఫర్దర్గా ప్రజలకు అందుబాటులో ఉందా అనుకుంటారా?
నేను ఫర్దర్గా కూడా అందుబాటులో ఉంటాను. నేను గజ్వేల్లో కూడా అంతే చేసిన, ఇప్పుడు కూడా అంతే చేస్తున్నా. ఇప్పటికీ ఇంకా నా గజ్వేల్ కార్యకర్తలు కానివ్వండి, జనాలు కానివ్వండి, వాళ్ళు వస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటాము, ఏమైనా ఫంక్షన్స్ ఉంటే కానీ పిలుస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏమున్నా కానీ మాతో షేర్ చేసుకుంటారు. అది ఉట్టి ఇప్పటికనే కాదు. ప్లస్ అట్లానే మీరు ఇప్పుడు అడిగినారు కదా ప్రణాళిక గురించి.
ఓకే
ప్రణాళిక అంటే మనకి మనకు ఒక మేనిఫెస్టో ఉంది, ఈటల మోడీ గ్యారంటీ, ఈటల షూరిటీ పేరుతోటి మనకు ఒక మల్కాజిగిరికి స్పెషల్ మేనిఫెస్టో ఉంది.
ఓకే
సో దాంట్లో మనకి వివిధ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు వికసిత్ మల్కాజిగిరిలో మనకి మెట్రో రైల్స్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు కండ్లకోయ కండ్లకోయ వరకు మెట్రో, అల్వాల్ బొల్లారం స్ట్రెచ్ వరకు మెట్రో, సో అట్లా అవి ఉన్నాయి.
ఓకే
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైక్ రోడ్స్ కానివ్వండి, అవి అవి చేయడం కూడా జరుగుతుంది.
okay okay
అట్లానే I T and skill development మల్కాజిగిరిలో IT parks ఏర్పాటు చేయడం జరుగుతుంది. లైక్ ఇన్ మేడ్చల్లో కానివ్వండి, ఎల్బీ నగర్, ఉప్పల్, ఈ స్పెసిఫిక్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో different different I T parks.
okay
మళ్ళీ అట్లానే స్కిల్ డెవలప్మెంట్లో నల్సర్ యూనివర్సిటీస్, ట్రిపుల్ ఐటీస్తో పాటు కొలాబరేషన్లో స్కిల్ డెవలప్మెంట్ చేయడం కూడా జరుగుతుంది.
ఓకే
అండ్ నారీ శక్తి మల్కాజ్గిరి కింద మనకి ఉమెన్కి ముద్రా లోన్స్, సో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
ముద్రా లోన్స్ కూడా ముందు టెన్ ల్యాక్స్ వరకు ఉండే, ఇప్పుడు దాన్ని ట్వంటీ ల్యాక్స్ వరకు చేసినాం అనమాట.
okay
so ఎవరైనా ఇండిపెండెంట్ మహిళ, తన కాళ్ళ మీద తను నిల్చుందాం అనుకునే మహిళ బిజినెస్ ఏర్పాటు చేసుకొని ముద్రా లోన్కి అప్లై చేస్తే తనకి కూడా ఆ లోన్ అంటే కొంచెం కొంచెం హెల్ప్ అవ్వడంలో ఇది హెల్ప్ అవుతుంది.
అంటే etela rajender గారు ఇక్కడ మల్కాజ్గిరి రావడంతో గజ్వేల్ని హుజూరాబాద్ని మర్చిపోతున్నారా?
అలా ఏం లేదు, ఎక్కడ ప్రజలు అక్కడ వాళ్ళే.
ఓకే.
ఇప్పుడు హుజరాబాద్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు, గజ్వేల్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు, మల్కాజ్గిరి వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటున్నారు. సో ఎవరైనా తనకి ప్రజాసేవలో ఉన్న వ్యక్తికి ఎవరైనా ఈక్వలే కదా, కాన్స్టిట్యుయెన్సీ పరంగా ఉండరు కదా.
రేపు ఇప్పుడు రేపు ఓకే ఓకే రేపు etela rajender గారు
మామయ్య గారు etela rajender అంటే ఒక రాష్ట్రాన్ని, ఒక తెలంగాణ మొత్తానికి, ఒక రాష్ట్రం మొత్తం ఒక ఒక ప్రాంతం అని, ఒక ఒక మతం అని, ఒక కులం అని డివైడ్ అయిన మనిషి కాదు తను.
ఇక్కడ ఓకే.
సో
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! etela rajender అన్న నాయకత్వం వర్ధిల్లాలి! etela rajender అన్న నాయకత్వం వర్ధిల్లాలి!
నమస్కారం. ఈసారి పార్లమెంట్ ఎన్నికలకి bjp కి ఓటేయండి. etela rajender గారికి, మోడీ గారికి. మోడీ గారు ఉంటేనే దేశం బాగుంటది. సో ఈసారి ఆలోచన చేసి ఎప్పుడు ఎట్టేసినా ఈసారి అయితే bjp కి వేయండి అమ్మా.
మా etela rajender కోడలు సరేనా అమ్మా?
వస్తాం.
ఇంత దూరం వచ్చి ఓటు అడుగుతున్నాం, దయచేసి మీరు ఇంకా పది మందికి చెప్పాలి, ఓట్లు వేపియాలి.
ఓకే, గుర్తుపట్టిరా?
ఓకే,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
మొత్తానికి మల్కాజ్గిరిలో గెలుస్తారా మేడం మరి?
ఖచ్చితంగా గెలుస్తున్నాం. మేము అనట్లేదు, అది ప్రజలే చెప్తున్నారు.
ఇంత కాన్ఫిడెన్స్ ఎంత?
అవును, మీరే చూసినారు కదా ఇప్పుడు రెస్పాన్స్ ఎట్లుందో.
ఓకే
ఒకవేళ అదే మేము ప్యాంప్లెట్ ఇచ్చుంటే వేరే పార్టీ వాళ్ళు అయి ఉంటే ఆ సరే అమ్మ సరే అమ్మ సరే అమ్మ అని ఇట్లా తలూపేస్తుండే.
ఓకే.
మాకు మాత్రం ఇంత మంచి స్మైల్ ఇచ్చి ఓకే వేస్తాం, మోడీ గారు ఉండాలి అని వాళ్ళు కూడా చెప్తుర్రు.
ఏంది మల్లారెడ్డి ఏమన్నా కొనేసారా, లేకపోతే మల్లారెడ్డి ఏమన్నా మీరు బుట్టలు పడేసారా? అసలు గెలుస్తున్న తీర్మానం అని చెప్పిండంటారు,
అది తన ఓన్ రియాక్షన్, తనకు అనిపించింది కాబట్టి చెప్పినట్టుండ్రు.
అంతేనా? ఓకే రైట్. ఫైనల్గా రెండు క్వశ్చన్స్ మేడం నాకు. ఎందుకు నితిన్ అన్న ఎందుకు ప్రచారం చేయట్లేదు, చేస్తున్నాడా? ఎందుకు బయటకు రావట్లేదు నితిన్ అన్న?
అందరూ ఫోర్ ఫ్రంట్ లో ఉండరు కదా, కొందరు బ్యాక్గ్రౌండ్ లో కూడా ఉండాలి. అందరూ ఫోర్ ఫ్రంట్ లో ఉంటే సినిమా నడవదు కదా.
ఓకే ఓకే. అంటే మొత్తం డైరెక్టర్, చైర్మన్, దీనికి నిర్మాత మొత్తం నితిన్ అన్న అంటారా?
అంతే, సినిమాటోగ్రాఫర్ ఉండాలి, డైరెక్టర్ ఉండాలి, అందరు ఉండాలి. ఉట్టి హీరో, అందరు హీరో అందరు హీరోయిన్లు అయితే సినిమా రాదు కదా.
Okay right. అంటే రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లు నెక్స్ట్ ఈటల క్షమిత గారు పోటీ చేస్తున్నారని ఒక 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 స్పెక్యులేషన్స్ వచ్చినాయి, నిజమా కాదు? స్ట్రైట్ గా చెప్పండి.
ఇప్పుడైతే ఏం లేదు, ప్రస్తుతానికైతే ఏం లేదు.
అంటే ఫ్యూచర్లో ఉండొచ్చు అని చెప్పొచ్చా?
అలా కూడా నేను ఏం చెప్పలేను.
రైట్. ఫైనల్ గా ఐదు మల్కాజ్గిరి ప్రజలకు అండ్ తెలంగాణ ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు మీ మీడియా పూర్వకంగా?
మీడియా పరంగా ఏం చెప్పదలుచుకుంటున్నానంటే మన పోలింగ్ తేదీ మే పదమూడో తారీఖు, అది ఒక సోమవారం కాబోతుంది. మా నమస్కారం. సారి పార్లమెంట్ ఎన్నికలకి bjp కోటేయండి, పువ్వు గుర్తు etela rajender గారికి. మీరు కాంగ్రెస్ మీటింగ్కి వెళ్ళొస్తారు కానీ అయినా మీకు చెప్తున్నాను, మోడీ గారు ఉంటేనే దేశం బాగుంటది. సో ఈసారి వేయండి అమ్మా, వెళ్ళొస్తారు. నమస్కారం.
అమ్మ తల్లి అందరిని గెలిపించాలి, మోడీ సార్ని గెలిపించాలి.
మోడీ గారికి వేయాలి,
రెండో నంబర్ సీరియల్ నంబర్ రెండో నంబర్ మాది, ఓకేనా?
సరేనా?
మేడం చెప్పండి, మీకు ప్రధాన పోటీ ఎవరు అనుకుంటున్నారు, కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
మాకు పోటీ ఎవ్వరు లేరు, మాకు మేమే పోటీ, మాకు మేమే సాటి, మాకు ఎవ్వరు లేరు.
ఎంత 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 మెజార్టీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
మొన్న కూడా అదే చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. అబ్కి బార్ చార్ సో పార్ ఉంది కదా, అట్లానే అబ్కి బార్ మల్కాజ్గిరి యార్ చార్ లాక్ పార్.
ఓకే ఓకే. గెలిస్తే రాజేందర్ అన్న ఏమన్నా పై పొజిషన్ పోయే అవకాశం ఉందంటారా?
ఏమన్నారు?
గెలిస్తే రాజేందర్ అన్న గారు గెలిచాక పై పై పదవులకు పోయే అవకాశం ఉందంటారా? Are central minister అని.
అదంతా పార్టీ డిసైడ్ చేయాల్సింది.
ఓకే రైట్. ఇది ఈటల kshamitha గారు చెప్పినటువంటి మాటలు. గెలిస్తే ప్రజలకు సేవ చేస్తాం ఖచ్చితంగా. etela rajender గారు ఈ తెలంగాణలో అందరికీ హక్కుదారుడు, మేము అభివృద్ధి చేసే వ్యక్తులం. తెలంగాణలో ప్రతి ఒక్క హక్కుదారుడు etela rajender కాబట్టి ఖచ్చితంగా గెలిపియండి. ఆ etela rajender గారు గెలిస్తే ఇక్కడ పార్లమెంట్ డెవలప్ చెందుతుందని చెప్తున్నారు. చూస్తున్నాండి royal media. Thank you.